మొదటి ఖోఖో ప్రపంచకప్లో భారత్ ఆధిపత్యాన్ని చాటుకుంది. అద్భుతమైన ఆటతో పురుషుల జట్టు ఇటు మహిళల జట్టు అదరగొట్టింది. దీంతో రెండు జట్లు కూడా మొట్టమొదటి ఖోఖో ప్రపంచకప్ విజేతలుగా నిలిచాయి. నిన్న మొదట జరిగిన మహిళల ఫైనల్లో భారత మహిళల జట్టు 78-40 పాయింట్ల తేడాతో నేపాల్ను చిత్తు చేసి విజేతగా ఆవిర్భవించింది. ఫైనల్లో భారత మహిళలు అన్ని రంగాలలో తిరుగులేని ప్రదర్శన కనపరిచారు. అనూహ్యమైన వేగంతో ప్రత్యర్థిని ఉక్కిరిబిక్కిరి చేశారు. భారత్ దాటికి నేపాల్ చేష్టలు దిగింది. మొదటి టర్న్ ఆరంభం కాగానే భారత ఆటగాళ్లు విజృంభించారు. తొలి టర్న్లోనే 34 పాయింట్లతో భారత్ తిరుగులేని స్థితిలో నిలిచింది. రెండో టర్న్లో నేపాల్ 35-24కి ఆధిక్యాన్ని తగ్గించింది. కానీ మూడో టర్న్లో దుమ్మురేపిన భారత మహిళల జట్టు ఇంకో 38 పాయింట్లను ఖాతాలో వేసుకున్నారు. నాలుగో టర్న్ ఆరంభానికి 49 పాయింట్ల ఆధిక్యంలో నిలిచిన భారత్ను అడ్డుకోవడం నేపాల్ వల్ల కాకపోయింది. ఈ టర్న్లో ఆ జట్టు కేవలం 16 పాయింట్లే చేయగలిగింది. అటు పురుషుల జట్టు కూడా 54-36 పాయింట్ల తేడాతో నేపాల్ను ఓడించి ఛాంపియన్షిప్ దక్కించుకుంది. ఫైనల్ పోరులో పురుషుల జట్టు కూడా అన్ని రంగాలలో కదం తొక్కింది. దక్షిణాఫ్రికాతో సెమీఫైనల్లో తేలిపోయిన డిఫెన్స్ విభాగం నేపాల్పై చెలరేగింది. తొలి టర్న్ అటాకింగ్లో 26 పాయింట్లను భారత్ సాధించింది. రెండో టర్న్లో నేపాల్ 18 పాయింట్లు రాబట్టింది.